మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే university. Call 9059052378, 9059052379.
ఇంటికి తిరిగి మళ్ళీ జాగ్రత్తగా వెళ్తామా లేదా అనే భయం పట్టుకుంటుంది కొన్ని రోడ్డు ప్రమాదాలు చూస్తుంటే. విశాఖ జిల్లా గాజువాక, పాత గాజువాకలో స్కూల్ పిల్లల ఆటో ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో గాయపడినటువంటి చిన్నారులను, స్కూల్ పిల్లలను స్థానికంగా ఉన్నటువంటి సన్ రైజ్ హాస్పిటల్కి ట్రీట్మెంట్ కోసం అయితే తీసుకువెళ్లారు. అసలు ఏం జరిగిందంటే, మింది నుంచి ఆటో నగర్, ఓల్డ్ గాజువాకలో ఉన్న ఆటో నగర్, శ్రామిక నగర్లో ఉన్న ఏవికే స్కూల్కి స్కూల్ పిల్లలతో వెళ్తున్నటువంటి ఆటోను ఓల్డ్ గాజువాకలో అటువైపుగా వస్తున్నటువంటి ఒక ప్రైవేట్ బస్, అది ఫార్మా కంపెనీకి చెందిన బస్సుగా తెలుస్తోంది, ఢీకొనటంతో ఒక్కసారిగా ఆటో కంట్రోల్ తప్పి పల్టీలు కొట్టడం వల్ల పిల్లలందరూ కూడా చిన్నగా గాయపడ్డారు. ఇందులో ఆటో డ్రైవర్ మద్యం మత్తులో ఉన్నట్టుగా ప్రైమరీగా మనకు అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్ కూడా. దాంతో పాటు ఈ స్కూల్ పిల్లల్ని స్కూల్ కి తీసుకువెళ్ళడానికి వెళ్తున్న ఆటోలోనే ఈ ఆటో డ్రైవర్ తన పిల్లాడిని కూడా ముందును కూర్చోబెట్టుకున్నాడు. ఒక్కసారిగా ప్రమాదం జరిగినప్పటికీ అతడు డ్రైవర్ కి కూడా గాయాలయ్యాయి. చిన్న పిల్లలందరూ ఒక్కసారిగా భయపడిపోయారు, ఒక పానిక్ లోనికి వెళ్ళిపోయారు. ఇమీడియట్ గా లోకల్ గా ఉన్నటువంటి స్థానికులందరూ కూడా పిల్లల్ని రెస్క్యూ చేసి వాళ్ళకి కాసేపు ధైర్యం చెప్పి ఆ తర్వాత స్థానికంగా ఉన్నటువంటి హాస్పిటల్ కి అయితే తరలించడం జరిగింది. ఇక్కడ ప్రధానంగా డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల చాలా ప్రమాదాలు, వాళ్ళే రోడ్డు ప్రమాదానికి సెల్ఫ్ యాక్సిడెంట్లతో పాటు కొన్ని చోట్ల చాలా జాగ్రత్తగా వాహనాలు నడుపుతూ వస్తున్న వాళ్ళు కూడా ప్రమాదానికి గురి అవటానికి కారణంగా మారుతున్నారని కూడా చెప్పొచ్చు. చాలా మంది క్షతగాత్రులుగా మిగులుతున్నారు. కొంతమంది అయితే పూర్తి స్థాయిలో బాడీ పార్ట్స్ ని కోల్పోవాల్సిన పరిస్థితి, పూర్తి అంగవైకల్యంకి గురవుతున్న సందర్భాలు ఉన్నాయి. కొంతమంది స్పాట్ లోనే ప్రాణాలు కోల్పోతున్న సందర్భాలు, అలాగే బ్రెయిన్ డెడ్ అవుతున్న, ఇలా ఇవన్నీ కూడా మనం ఎక్కువ శాతం రోడ్డు ప్రమాదాల్లో చూస్తా ఉన్నాం. ఈ రోజు ఒక్కసారిగా స్కూల్ పిల్లల ఆటో రోడ్డు పైన పడిపోయింది అనగానే ఒక్కసారిగా అందరూ ఉరుకులు పరుగులు పెట్టారు. ఇమ్మీడియట్ గా ఆ ఆటోని పైకి లేపి అందులో ఉన్నటువంటి పిల్లల్ని అందరూ కూడా ఒక సర్ది చెప్పి ఏం కాలేదు నాన్న అని వాళ్ళని కాసేపు ఊరటించి ఆ తర్వాత హాస్పిటల్కి అయితే పంపించడం జరిగింది. మీ అందరికీ గుర్తుండే ఉంటుంది, స్కూల్ ఆటో ప్రమాదం అనేటప్పటికీ ప్రతి ఒక్కరిని భయాందోళనకు గురి చేసేటటువంటి ప్రమాదం. సిటీలో సంగం శరత్ థియేటర్ దగ్గర తెల్లవారుజామునే స్కూల్ ఆటో ఒకటి ప్రమాదానికి గురైనప్పుడు కూడా పిల్లలు రోడ్డు మీద పడిపోయారు, వాళ్ళ తలలు రోడ్డుకి ఆనిపోయాయి. అప్పుడు కూడా ఎంతో తీవ్ర స్థాయిలో ప్రమాదం జరిగింది. చిన్న చిన్న పిల్లలు కూడా ప్రమాదం గురించి అప్పుడు మీడియా ముందు చెప్పినటువంటి మాటలు ఇప్పుడు ప్రతి ఒక్కరి మైండ్ లో మెదులుతూనే ఉంటాయి. ఎందుకంటే చాలా జాగ్రత్తగా వెళ్ళాలని మనం ప్రయత్నించినా అవతల వాడు, పక్కవాడు జాగ్రత్తగా రాకపోతే మాత్రం వాడికి రిస్క్, మనకి రిస్క్. ఇక్కడ కూడా బస్సు ఢీకొంది అనేది అయితే వాస్తవం. అయితే ఆ స్థాయిలో అక్కడ ప్రమాదం జరగలేదు. కానీ ఈ ఆటో డ్రైవర్, స్కూల్ పిల్లలతో వెళ్తున్నటువంటి ఆటో డ్రైవర్ మద్యం మత్తులో ఉండడం వల్ల తను ఆటోని కంట్రోల్ చేసుకోలేకపోయాడు, పల్టీలు కొట్టడం వల్ల ప్రమాదం జరిగిందని కూడా ఇక్కడ ప్రైమరీగా అందుతున్నటువంటి ఇన్ఫర్మేషన్. మీరు విజువల్స్ లో కూడా చూస్తున్నారు, చిన్న చిన్న పిల్లలు, ఆటో డ్రైవర్ కొడుకు కూడా ముందు సీట్ లో కూర్చోబెట్టుకున్నారు. ఇది ఎంత ప్రమాదం. సాధారణంగానే ట్రాఫిక్ రూల్స్ పాటించేటప్పుడు డ్రైవర్ సీట్ లో ఇంకొకరు కూర్చోకూడదు అంటాం. అలాంటిది వాళ్ళ చిన్న పిల్లడిని కూడా తన ముందు కూర్చోబెట్టుకుని డ్రైవింగ్ చేయడం ఒక ప్రమాదం అయితే, వెనకాతల స్కూల్ పిల్లలు ఉన్నారు, ఆ డ్రైవర్ ఎంత అప్రమత్తంగా ఉండాలి. తల్లిదండ్రులు బోత్ వర్కింగ్ వాళ్ళు కావడం వల్లే పిల్లల్ని పికప్ అండ్ డ్రాపింగ్ కి ఆటోస్ ని ఎంగేజ్ చేసుకుంటూ ఉంటారు. కొన్ని స్కూల్స్ అయితే వాళ్ళు ఎఫర్ట్ చేయగలిగితే స్కూల్ బస్ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి దాన్ని ఉపయోగించుకుంటారు. ఇక్కడ కేవలం తల్లిదండ్రులు ఉండరు కాబట్టి ఒక డ్రైవర్ మీద నమ్మకంతో వాళ్ళు ఆ డ్రైవర్ కి అప్పు చెప్పడం జరుగుతోంది. పిల్లల్ని కానీ స్కూల్ కి కానీ కాలేజెస్ కి కానీ లేకపోతే ఇలా ప్రైమరీ స్కూల్స్ కి కానీ డ్రాప్ చేసినప్పుడు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. నా మీద ఇంతమంది పిల్లల బాధ్యత ఉందని ఒక కాన్షియస్ లో డ్రైవర్ ఉండాలి. ఇక్కడ డ్రైవర్ ఎవరైతే మధ్య మధ్యలో అన్కాన్షియస్ గా కాస్త ఉండడం, మత్తులో ఉండడం వల్ల తను కేవలం కంట్రోల్ చేసుకోలేకపోవడం వల్లే ఈ ప్రమాదం జరిగినట్లుగా మాత్రం తెలుస్తోంది. ఇమీడియట్ గా ట్రాఫిక్ పోలీసులు కూడా అక్కడికి చేరుకున్నారు. ఏదైతే బస్సు ప్రమాదానికి గురైనటువంటి బస్సు ఆటో ఇద్దరిని కూడా వాళ్ళపైన కేసులు ఫైల్ చేయడం కూడా జరిగినట్లుగా తెలుస్తోంది. ఏదేమైనా చిన్నారులు మాత్రం అదృష్టవశాత్తు దేవుని దయ వల్ల ఎలాంటి పెద్ద ప్రమాదం లేకుండా సేఫ్ గా చిన్న చిన్న గాయాలతో వాళ్ళు బయటపడడం అందరినీ ఊపిరి పీల్చుకునేలా చేసింది. ప్రస్తుతం అయితే వాళ్ళు స్థానికంగా ఉన్నటువంటి ప్రైవేట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. ఎందుకంటే మనమైతే పెద్దవాళ్ళం కాబట్టి కొద్దిగా గాయమైనా దాని నుంచి తేరుకోగలుగుతాం, నెక్స్ట్ ఏం చేయగలుగుతామో ఒక ఆలోచన వస్తుంది. కానీ చిన్న పిల్లలు ఆ టైంలో వాళ్ళు ఒక్కసారిగా చిన్న చిన్న వాళ్ళ హృదయాలు ఒక్కసారిగానే పానిక్ అయిపోతే మాత్రం ప్రమాదం ఎలా ఉంటుందో మనం ఊహించడానికి, మాటల్లో చెప్పడానికి కూడా ఇబ్బందిగా అనిపిస్తోంది. ఏదేమైనా జాగ్రత్తగా ఉండండి పేరెంట్స్. మీరు పెడుతున్నటువంటి పికప్ డ్రాపింగ్ కి పెడుతున్నటువంటి క్యాబ్స్ ఉన్నాయో వాళ్ళు ఆ డ్రైవర్ యొక్క ఎక్స్పీరియన్స్ ఏంటి, తన యాటిట్యూడ్ ఏంటి, తను బాధ్యతగా ఉంటున్నాడా లేదా, ఇవన్నీ కూడా ఖచ్చితంగా చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉందని చెప్పాలి. ఏదేమైనా thank God ఇక్కడైతే పిల్లలందరూ కూడా సేఫ్ గా బయటపడినందుకు చాలా హ్యాపీగా అనిపిస్తోంది. ఏమైనా కూడా ఇలాంటి ప్రమాదాలు జరగడం అనేది ప్రతి ఒక్కరిని ఒక భయాందోళనకు గురి చేస్తుందని చెప్పక తప్పదు.